హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు ముఖ్యంగా చేయవలసిన 5 ప్రసాదాలని ఎటువంటి హైరానా, కంగారు లాంటివి లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. జనరల్గా వినాయక చవితి రోజు మనకి ఉన్న ఓపిక, సమయాన్ని బట్టి 3, 5, 7 లేదా 9 రకాల ప్రసాదాలని వినాయకునికి నివేదిస్తూ ఉంటారు. ఈ వీడియోలో తడి బియ్య పిండితో తయారు చేసిన వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన పాలతాలికలు, రవ్వ undrallu, kobbari modakaalu, bellam aaviri kudumulu, బెల్లంతో చేసిన రవ్వ కేసరిని తక్కువ టైంలో సింపుల్గా మరియు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో చూసేద్దాము. ప్రజెంట్ అందరూ మార్కెట్లో దొరికే పొడి బియ్య పిండితో ఈ రెసిపీస్ అన్నీ రెడీ చేసేస్తున్నారండి. కానీ పాతకాలం మన అమ్మమ్మ నానమ్మల దగ్గర నుంచి తడి బియ్య పిండిని రెడీ చేసుకుని మాత్రమే ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ని చేసేవారు. ఎస్పెషల్లీ తడి పిండితో రవ్వతో చేసిన ప్రసాదాల రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రత్యేకంగా దేవుడి కోసం తయారు చేసే ప్రసాదాలు కాబట్టి కొద్దిగా కష్టపడి తడి పిండిని రవ్వని రెడీ చేసుకుని రెసిపీస్ని ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. పొడి పిండికి తడి పిండికి కొలతలు తేడాగా ఉంటాయండి. ఇక్కడ నేను రెండింటిని దృష్టిలో పెట్టుకుని కరెక్ట్గా ఎంత వేయాలో చెప్తాను. ముందుగా ఇక్కడ తడి బియ్య పిండిని రెడీ చేసుకోవడానికి గాను 2 కప్పుల వరకు బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకుని పైదాకా వాటర్ని వేసి ఓవర్ నైట్ నానబెట్టేస్తున్నాను. మీకు టైం లేనట్లయితే కనీసం ఒక 5 అవర్స్ వరకు అయినా నానబెట్టండి. ఈ విధంగా బియ్యాన్ని వడగట్టుకుని కాటన్ క్లాత్ మీద వేసి ఒక గంట పాటు ఆరబోసుకోవాలి. కాస్త తడిగా ఉన్న బియ్యాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని జల్లెడ పట్టుకొని ఈ విధంగా రవ్వకి రవ్వ, పిండికి పిండి సపరేట్ చేసుకోవాలి. పిండిని మనం ఈ విధంగా పట్టుకోగానే ఉండవ్వాలండి. అప్పుడు మనకి తడి బియ్యం పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. ఈ విధంగా చక్కగా నానిపోయింది. తర్వాత ఒక కొబ్బరికాయని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. సో ఇప్పుడు కొబ్బరి మోదకాల కోసము స్టఫింగ్ని రెడీ చేసుకుందాము. అందుకు గాను 1 కప్పు వరకు తురిమిన కొబ్బరిని, అలాగే హాఫ్ కప్ వరకు బెల్లాన్ని వేసి ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. మీకు కావాలనుకుంటే కొబ్బరిని కాస్త నేతిలో కూడా వేయించి తీసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గానే వేసేసాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లాన్ని అంతటిని కలుపుకుంటూనే కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి చక్కగా కొబ్బరి లౌజ్లా తయారవుతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి ఈ విధంగానే కలుపుకుంటూ మనకి కడాయి నుంచి సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, కడాయి నుంచి ఈ విధంగా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీకు కావాలంటే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి పాల తాలికల కోసం 1 కప్పు వరకు బెల్లం, అరకప్పు వరకు పంచదార, దానికి తగ్గట్టు అరకప్పు వరకు వాటర్ని వేసి బెల్లాన్నంతా చక్కగా కరిగేటట్టు కరిగించుకోవాలండి.
ఇక్కడ మీకు కావాలంటే ఆ అరకప్పు కూడా బెల్లాన్నే తీసుకోవచ్చండి, కానీ అరకప్పు పంచదార వేస్తే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను 1 కప్పు బెల్లం అరకప్పు పంచదారని వేస్తున్నాను. అంటే 1.5 కప్పు తీసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి ఒక పొంగొచ్చే వరకు మరిగించి పక్కన పెట్టి ఉంచండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 1 కప్పు వరకు వాటర్, చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి రోలింగ్ బాయిల్ రానివ్వండి. తర్వాత అందులోకి 2 కప్పుల వరకు బియ్యపిండిని వేయండి. ఇక్కడ నేను తడి బియ్యపిండిని తీసుకుంటున్నాను కదండి, అందుకని 1 కప్పుకి అరకప్పు మాత్రమే వాటర్ని వేస్తున్నాను. మీరు పొడి బియ్యపిండిని తీసుకున్నట్లయితే 1 కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ పడుతుంది. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు మనం ఇందాక కరిగించుకున్న బెల్లం సిరప్ని వేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనం చేసుకునే తాలికలు కానీ మోదకాలు కానీ చప్పగా లేకుండా స్వీట్గా ఉంటాయి. నేను ఇక్కడ మోదకాల కోసం తాలికల కోసం ఒకేసారి పిండిని ప్రిపేర్ చేసేస్తున్నానండి. పిండి ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకుని మూతను ఉంచి ఒక 10 నిమిషాలు వదిలేసేయాలండి. గోరువెచ్చగా ఉన్న పిండిని వేరొక బౌల్లోకి తీసుకుని ఈ విధంగా చేతితో ఒత్తుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి తాలికలు కానీ మోదకాలు కానీ పగుళ్ళు రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు కావాలంటే చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసి ఒక పిండి ముద్దని ఆరిపోకుండా క్లోజ్డ్ బాక్స్లో ఉంచి రెండవ పిండి ముద్దని తాలికలలాగా బల్ల మీద పొడుగ్గా చుట్టుకోవాలండి. అవసరమైతే కొద్దిగా పొడి పిండిని కూడా వేసుకుంటూ కాస్త పొడుగ్గా ఉండేటట్లే చుట్టుకోవాలి. కుక్ చేసుకున్నప్పుడు మనకి విరిగిపోతాయి కాబట్టి కాస్త పొడుగ్గా ఉంటేనే మంచిది. సో ఇక్కడ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవటం, యాలకుల పొడిని చేసుకోవటం ఇలాంటి చిన్న చిన్న పనులు ముందు రోజే చేసుకుని రెడీగా ఉంటే రెసిపీస్ ఇంకా త్వరగా అయిపోతాయండి. ఈవెన్ తడి బియ్యం పిండిని కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకుని జిప్లాక్ బ్యాగ్లో కానీ బాక్స్లో కానీ వేసుకొని ఫ్రీజర్లో పెట్టి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా తాలికల్ని కాస్త చివరి పిండిలో ఉండ్రాలను కూడా చేసుకుని రెడీగా పెట్టానండి. తర్వాత మిగిలిన సగం పిండిని కూడా తీసుకుని కొద్దిగా నెయ్యిని వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండితో కొబ్బరి మోదకాలను రెడీ చేసుకుందాం. ఈ పిండిని ఒక 7 వరకు మోదకాలు అయ్యేటట్టు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని ఉండల్లా చుట్టుకోవాలి. ఒక్కొక్క దాన్ని తీసుకుని కొద్దిగా ఫ్లాట్గా చేసి అందులోకి మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి లౌజ్ ఉంది కదండి, దానిని ఎంత కావాలో అంత అందులోకి ఒక చిన్న బాల్లా చేసి పెట్టి ఈ పిండిని అంతటిని పైకి వచ్చేలాగా ఇక్కడ చూపిస్తున్నట్లు మనం మోదకాల్ని చుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఒత్తుకోవాలి. మోల్డ్తో కన్నా మనం ఇలా చేసుకోవడమే ఇంకా సింపుల్గా వచ్చేస్తుంది. పైకి తెచ్చిన తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేసి ఈ విధంగా మోదకం షేప్ వచ్చేటట్టు మనం రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన కొబ్బరి మోదకాల పైన ఒక చిన్న స్పూన్ని తీసుకుని డిజైన్ లాగా పైన గీతలు వచ్చినట్టు పెట్టినట్లయితే పర్ఫెక్ట్ మోదకాలు ఈజీగా రెడీ అయిపోతాయి. అన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మోదకాలు చేసుకునేటప్పుడు పిండి వీలైనంత ఆరిపోకుండా ఉండేలాగా చూసుకోవాలండి. ఆరిపోయినట్లయితే మనకి పగుళ్ళ కింద వచ్చేస్తుంది, అప్పుడు చేయడం కాస్త కష్టం అవుతుంది. కాబట్టి వీలైనంత ఆరిపోకుండా వీటిని ప్రిపేర్ చేసేసుకుంటే మంచిది.
వీటిని కూడా మనం డిఫరెంట్ షేప్స్లో ట్రై చేయొచ్చండి. రౌండ్గా కూడా చేసుకోవచ్చు, అలాగే కజ్జికాయలు చేస్తాం కదా, అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్గాను అలాగే మోదకాల్లాగా షేప్ ఇచ్చాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 2 టీ స్పూన్స్ వరకు పెసరపప్పును వేసి మంచి వాసన వచ్చి దోరగా అయ్యే వరకు వేయించి పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఒక 2 to 3 table spoons వరకు నెయ్యిని వేసుకుని అందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకుని దోరగా వేయించి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనం పాల తాలికల్ని రెడీ చేసుకుంటున్నాము. అందుకు గాను 2 కప్పుల వరకు వాటర్ని వేసి అందులోకి మనం వేయించి కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పును వేసి తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరిని కూడా వేసి ఇవి రెండు ఉడికేలాగా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పెసరపప్పు సగం కంటే కాస్త ఎక్కువ ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి ఇంకొక 3 కప్పుల వరకు పాలను వేస్తున్నానండి. మీరు ఈక్వల్గానైనా తీసుకోవచ్చు, 2 కప్పుల వాటర్ అలాగే 2 కప్పుల పాలను కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రోల్ చేసుకుని రెడీగా ఉంచిన తాలికల్ని విరిగిపోకుండా జాగ్రత్తగా వేసేసేయాలండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ముక్కల్ని వేశానండి పాల తాలికల్లోకి. మీకు కావాలనుకుంటే గ్రేట్ చేసిన కొబ్బరినైనా వేసుకోవచ్చు. తాలికల్ని వేసిన తర్వాత గరిటె పెట్టి కలిపేయకూడదండి, అవి విరిగిపోతాయి. అందుకని కాస్త కడాయిని ఇలా తిప్పినట్లు టర్న్ చేస్తే అన్నీ సెట్ అవుతాయి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మనకి బియ్యం పిండిని తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే ముందు మనం కరిగించి పక్కన పెట్టుకున్న 1 కప్పు బెల్లం, అరకప్పు పంచదారని కూడా ఈ విధంగా వడగట్టి అందులోకి వేసుకుని అంతా కలిసేటట్టు జాగ్రత్తగా మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, కాస్త తిక్కుగా అయ్యే వరకు. ఇందులోకి మనం ముందు వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యితో సహా వేసేయాలి. ఈ విధంగా కాస్త థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే పాల తాలికలు రెడీ. చల్లారిన తర్వాత ఇంకాస్త థిక్గా తయారవుతాయి. సో తర్వాత రవ ఉండ్రాల్ని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకు గాను కడాయిని పెట్టి అందులోకి 2 కప్పుల వరకు వాటర్ని వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టిన పచ్చిశనగపప్పును వేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పప్పు 50% ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి 1 కప్పు వరకు రవ్వని యాడ్ చేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి మూతను ఉంచి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు రవ్వ చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ మనం తడి రవ్వని తీసుకున్నామండి, అందుకని 2 కప్పుల వరకు వాటర్ని తీసుకున్నాం. మీరు పొడి రవ్వని అంటే తడి బియ్యంతో చేసిన రవ్వ కాకుండా పొడి రవ్వ అన్నమాట. దీనికైతే 3 కప్పుల వరకు వాటర్ పడుతుందండి. పప్పును కూడా మనం అందులోనే వేసి ఉడికిస్తాం కాబట్టి కాస్త ఎక్స్ట్రాగానే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు జీలకర్రని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిలో వేసి కొద్దిగా వేయించి నెయ్యితో సహా ఇందులోకి వేసేసానండి. అలాగే ఒక అరకప్పు వరకు కొబ్బరిని కూడా ఇందులోకి వేసుకొని ఈ విధంగా ఉండ్రాల్లా చుట్టుకుంటున్నాను. ఇక్కడ మనం గ్రేట్ చేసిన కొబ్బరి వేయడం వల్ల రవ్వ ఉండ్రాలు మరింత టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా అన్ని ఉండ్రాల్ని చుట్టేసుకుని ఆవిరి పట్టడానికి రెడీగా పక్కన పెట్టి ఉంచాలి. తర్వాత బెల్లం ఆవిరి కుడుముల్ని రెడీ చేసుకుందామండి. అందుకు గాను స్టవ్ మీద ఒక కడాయి నుంచి 1 కప్పు వరకు వాటర్ని వేసి అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని వేసి ఒక 50% కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత అందులోకి 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి.
బెల్లం అంతా చక్కగా కరిగేటట్టు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గ్రేట్ చేసుకున్న కొబ్బరిని వేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులోకి 1.5 కప్పు వరకు బియ్యపిండిని వేసుకోవాలండి. ఎప్పుడూ కూడాను తడిపిండితో ఈ బెల్లం ఆవిరి కుడుముల్ని తయారు చేసుకునేటప్పుడు పిండి కాస్త ఎక్స్ట్రాగానే ఉండేటట్టు చూసుకోవాలండి. అంటే మనకి కన్సిస్టెన్సీని బట్టి పిండిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కోసారి కాస్త లూజ్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి చూసుకొని మనకి కరెక్ట్గా ముద్ద అవుతున్న కన్సిస్టెన్సీలో మనం స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. మూతను ఉంచి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలండి. ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నామండి ఉడికించేటప్పుడు. ఈ విధంగా చల్లారిన తర్వాత పిండి ఇంకాస్త తిక్కుగా తయారవుతుంది. ఇప్పుడు మనకి ఏ షేప్స్లో కావాలో చూసుకొని ఆ షేప్ని ఒత్తుకుంటే bellam ఆవిరి కుడుములు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ బెల్లం ఆవిరి కుడుముల్ని అలాగే రవ్వ ఉండ్రాల్ని, మోదకాల్ని అన్నింటినీ మనం ఆవిరిలో పెట్టి ఉడికించుకోవాలి. అందుకుగాను ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ని వేసి ఇడ్లీ రేకులకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి కింద గిన్నెలోనేమో బెల్లం ఆవిరి కుడుముల్ని, పైనేమో రవ్వ ఉండ్రాల్ని ఉంచి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆవిరి పట్టించాలి. తర్వాత నెక్స్ట్ బ్యాచ్లో మోదకాల్ని కూడా ఉంచి ఇంకొక 10 నిమిషాల పాటు ఆవిరి పట్టించి తీసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఫైనల్ రెసిపీ అయిన బెల్లం రవ్వ కేసరిని రెడీ చేసుకుందాము. అందుకు గాను స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని నెయ్యిలోకి మనకి కావాల్సినన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకుని అటు ఇటు తిప్పుతూ దోరగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకొక పక్క స్టవ్ మీద 1 కప్పుకి 3 కప్పుల వరకు వాటర్ని బాగా రోలింగ్ బాయిల్ వచ్చేటట్టు వేడి చేసి డైరెక్ట్గా వేగిన రవ్వలోకి ఇక్కడ నేను వేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఫస్ట్ లూజ్గా ఉన్న ఉడికే కొద్దీ రవ్వ అంతా కూడా ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుందండి. తర్వాత అందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకుని అందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రవ్వ అంతా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి కరిగించుకున్న 1 కప్పు బెల్లం సిరప్ని వేసుకోవాలి. 1 కప్పు బెల్లంలో కొద్దిగా వాటర్ని వేసి కరిగించి వడగట్టి ఇందులోకి వేసుకున్నానండి. 1 కప్పు రవ్వకి 1 కప్పు బెల్లం సరిపోతుందండి. మీరు ఎక్కువగా స్వీట్ తినేటట్టయితే ఇంకొక పావు కప్పు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని సిమ్లో ఉంచుకొని నిదానంగా నెయ్యి పైకి తేరే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వినాయక చవితి రోజు వినాయకునికి ఎంతో ప్రీతికరమైన 5 నైవేద్యాలు ఈజీగా మరియు టేస్టీగా రెడీ అయిపోయినట్లే. మీరందరూ కూడాను ఈ వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో ఆ గణనాథునికి ఈ నైవేద్యాలు తయారు చేసి సమర్పించి పూజించి ఆయన అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు కూడా ఈ నైవేద్యాలను ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు నా ఈ రెసిపీస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.